Amaravathi రాజధాని నగర ప్రాంతం గుండా వెళ్ళేటువంటి జాతీయ రహదారుల మధ్య మార్గంలో పూర్తి స్థాయిలో హరితవనంగా తీర్చిదిద్దడానికి జాతీయ రహదారుల సంస్థ భారీ ఏర్పాట్లు చేస్తూ ఉంది. చెన్నై కలకత్తా జాతీయ రహదారి, అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు మధ్య మార్గంలో ఏర్పాటు చేసినటువంటి గ్రీనరీ లాగానే కాజా గొల్లపూడి మధ్య నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ హైవే మీద కూడా దాదాపు 32,000 మొక్కలు నాటడానికి ఈరోజు ఉదయం శ్రీకారం చుట్టారు. National highway authority project director Parvateesam గారు ఈరోజు ఉదయం మంగళగిరి మండలం నిడమర్రు గ్రామ శివారులోని ఈ హైవేపై మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే సంక్రాంతి లోపు అంటే డిసెంబర్ నాటికే ఈ హైవేపై రాకపోకలు కొనసాగించడానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆయన ఈ సందర్భంగా అన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి వారు అంటే మంగళగిరి వాసులు కావచ్చు, ఎవరైనా సరే డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళటానికి కిష్టాపాలెం వద్ద కేవలం 300 మీటర్ల వెడల్పుతో బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయని, ఆ నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత డైరెక్ట్గా వాహనాలు రాకపోకలు కొనసాగించడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ చివరి నాటికి పనులు పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఇక్కడ ఏంటంటే ఈ మధ్యలో ఈ క్రాష్ బ్యారియర్ మధ్యలో 3 మీటర్లు వెడల్పండి. ఓకే, సో ఈ 3 మీటర్ల గ్యాప్లో కూడా మనం మధ్యలో ప్లాంట్స్ అన్ని స్టాగర్డ్ చేస్తాం. ఎవరి 3 మీటర్ గ్యాప్లో స్టాగర్డ్ చేస్తాం. ఈ ఎండలో ఏంటంటే 75 సెంటీమీటర్స్ గ్యాప్లో అలాంగ్ the highway అటు ఇటు కూడా హెడ్జెస్ డెవలప్ చేస్తాం. హెడ్జెస్ దానికి మేము కూడా ఆ లెవెల్కి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఎన్హెచ్ఏ నుంచి కూడా. సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో సో డిసెంబర్ ఎండింగే చేయాలని ఇక రీసెంట్గా మనకి మన స్పెషల్ సిఎస్ గారు కృష్ణబాబు గారు కూడా మన ఇన్స్పెక్ట్ చేశారు. సో ఇంకా తొందరగా చేయడానికి ప్రయత్నం చేయమన్నారు. దానికి విధంగా కూడా మేము ట్రై చేస్తున్నాం. నవంబర్ కల్లా చేయండి అని అడుగుతున్నారు. సో దానికి కూడా మా ప్రయత్నాలు మేము ట్రై చేస్తున్నాం.